హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బంజా గోర్ బంజారాస్ అందరికీ జై శివలాల్, జై భవానీ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదేంటంటే మా మండల్, మా మండల్ అంటే అమ్మ వాళ్ళ మండల్ తీజ్ ఫెస్టివల్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. చాలా బాగా చేశారండి. ఇది యూజువల్గా ఎక్కడ జరగాల్సిందంటే ఇందల్వాయిలో జరగాల్సింది. ఇందల్వాయిలో జరగకుండా సర్పంచ్ వాళ్ళ ఇంటి ముందు పందిరేసి నైన్ డేస్ ఉంచారు. ఇంకా పిల్లలందరూ వాటర్ వేయడం అవి ఇవి చేయడం అన్నీ చేశారు. ఇది ఎందుకు అక్కడ జరగలేదు అంటే అక్కడ మండల్లో తీజ్ ఫెస్టివల్ చేసుకుందామా, అన్ని మండలాల్లో చేస్తున్నారు మా తీజ్ ఫెస్టివల్, ఇంకా మా మండల్లో కూడా చేద్దాం అనుకున్నాము. అయితే అక్కడ ఏం జరిగిందంటే మస్జిద్ ఉందన్నమాట. మస్జిద్ వాళ్ళు ఏమో మేము పెట్టనివ్వము, మా దేవుడు ఉన్నాడు కదా, మీరు ఎట్టా వస్తారు అది ఇదని ఒక టూ త్రీ డేస్ అలానే గొడవ అయింది. అయినా అక్కడ గొడవ అయితే ఏంటి, మనం ఎక్కడన్నా పెట్టేసి ఆ చెరువులోనే వేద్దాం అనేసుకుంటా సర్పంచ్ వాళ్ళ ఇంటి ముందైతే ఒక పంజిరేసి అక్కడ పెట్టేశారనమాట. ఎన్ని తండాలు కలిపి పెట్టారంటే ఒకటి రెండు మూడు నాలుగైదు తండాలు కలిపి పెట్టారండి. పెట్టేసి ఇంకా నైన్ డేస్ అయిపోయాక ఆ తీజ్ని అయితే అక్కడ ఆ చెరువులోకి వేద్దామనేసి అన్నీ తండాలు కలిసేసి తీసుకెళ్తున్నారనమాట. రోడ్డు మీద చూడండి ఎంత క్యూట్గా, అంటే అందరూ బాగా వెళ్తున్నారు, అందరు సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. అన్నీ వెహికల్స్ ఆగిపోయినాయి. ఇంకా డీజే వేసుకొని డ్యాన్స్ వేస్తున్నారు. ఏంటి ఇందులో ఫ్రై కనిపించింది అనుకుంటున్నారా? అదైతే తీసి తీసి చేసేటప్పుడు మేకలు కోసేసి సలోయి అంటామండి. ఆ సలోయి అయితే ప్రిపేర్ చేస్తాను, నేను చూపిస్తాను ఆ సలోయి ఎట్లా చేస్తారు ఏంటి ప్రాసెస్ అనేది కూడా. ముందు అయిపోయింది. ఇక్కడేటా చెప్తున్నావు అక్క అని మీరు చెప్పమాకండి, కామెంట్ చేయకండి. అది ముందు వీడియో వెళ్ళిపోయింది, మీకు క్వశ్చన్ మార్క్ ఉంటుంది కదా, అందుకని. వీళ్ళిద్దరు ఆడుతున్నారు అయితే నాకు పెద్దనాన్నలే అవుతారండి. చాలా బాగా ఆడతారు ఆ కట్రేలతో. మా పెద్దనాన్న వాళ్ళు ఇద్దరు పెద్దనాన్నలే అవుతారనమాట. ఇక్కడైతే తీసి చూసారా, గ్రీన్ కలర్ మధ్యలో పెట్టేసి అందరు జెంట్స్ ఇలా డ్యాన్స్ చేస్తున్నారు. జెంట్స్ అండ్ గర్ల్స్ చాలా బాగా చేస్తున్నారు కదా. నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ వీడియో ఉంది, చాలా రోజుల నుంచి పెట్టాలనుకున్నాను, బట్ నాకు కుదరలేదండి. ఈరోజు అయితే పెడుతున్నాను. ఎలా అనిపించింది మీకు అనేది కంపల్సరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన బంజారా వాళ్ళు చూసి ఉంటే జై శివలాల్ జై భవానీ అని కామెంట్ చేయండి తప్పకుండా. ఎంతమంది మన తెలుగు వాళ్ళు అంటే మన బంజారా వాళ్ళు ఫెస్టివల్ చేసుకుంటున్నారు, ఎంతమంది నా వీడియో చూస్తున్నారు బంజారాస్లో అనేసి నా నేను కూడా తెలుసుకుంటాను కదా. ఓకేనండి. ఇంకా అందరికి అందరూ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో. ఇక్కడ మా చెల్లె కూడా ఉంది చూడండి.
ఆమె మా బాబాయ్ కూతురే అవుతుంది. తను లేపుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ జెంట్స్, అక్కడ గర్ల్స్, అటు యూత్ వాళ్ళు అందరూ ఎంత బాగా క్యూట్ క్యూట్గా ఆడుకుంటున్నారు కదా. ఇంకేంటి, అందరు బాగున్నారు కదా? కామెంట్ చేయండి అమ్మ. వీళ్ళందరూ మా బ్రదర్సే అవుతారు. మా బ్రదర్స్ ఎంత బాగా ఆడుతున్నారో, చాలా బాగా ఎంజాయ్ చేశారు ఆ రోజైతే. నేను వెళ్దాం అనుకున్నాను, బట్ ఆ రోజు నాకు కుదరలేదండి, అందుకని నేనైతే వెళ్ళలేదన్నమాట. ఇంకా మా అక్కడ మొత్తం డాన్స్ వగేరా అవన్నీ చేసుకుంటూ వచ్చి చెరువులోకి, అంటే ఆ చెరువులోకి ఆ చిన్న గంపలా ఉంటుంది కదా, అది వేసేసి వెళ్తారనమాట. వెళ్ళిన తర్వాత ఇంకా అందరూ మటన్ కర్రీలు, పూరి అంటే పరి పూరి, లేదంటే చపాతీ అన్నీ చేసుకొని తింటారనమాట. ఇంకా ఇక్కడైతే తినే నాయక్ అండ్ సర్పంచ్ అండి. తినే బంజారా అది పైన ఎత్తుతున్నారు కదా, తనైతే మాకు అన్నయ్యనే అవుతారనమాట. ఇంకా ఇక్కడ బంజారా డ్రెస్ వేసుకొని చిన్న పాప డ్యాన్స్ వేస్తున్నారు. ఇక్కడ అందరు తీజ్ ఎత్తుకొని నిలబడ్డారు, చూసారా ఎంత క్యూట్గా ఉన్నారో. Like and share, subscribe to.